నమస్కారం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు నృసింహ డోలోత్సవాన్ని నిర్వహించాలని ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈరోజు నరసింహస్వామిని అర్చన చేయటం ద్వారా, నరసింహస్వామి వారికి సంబంధించిన డోలోత్సవాన్ని నిర్వహించటం ద్వారా శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. ప్రధానంగా చైత్ర శుక్ల చతుర్దశి నృసింహ డోలోత్సవం సందర్భంగా గృహంలో నరసింహస్వామి వారి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పంచామృతాలతో, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. విగ్రహం ఇంట్లో లేని వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి నరసింహస్వామికి అభిషేకం చేయించుకోవాలి. అభిషేకం చేయించుకోవటం లేదా అభిషేకం చేయటం వీలు కాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా నరసింహస్వామి వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 9 ఒత్తులేసి దీపాన్ని వెలిగించి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే నరసింహస్వామి వారి విగ్రహము లేదా నరసింహస్వామి వారి చిత్రపటము ఊయలలో ఉంచి ఊయల సేవ చేయాలి. అందుకే దీన్ని నృసింహ డోలోత్సవం అనే పేరుతో పిలుస్తారు. డోలి అంటే ఉయ్యాల అని అర్థం. నరసింహస్వామి విగ్రహము లేదా చిత్రపటము ఊయలలో ఉంచి ఊయల సేవ చేసే రోజు కాబట్టి చైత్ర శుక్ల చతుర్దశి తిథిని నృసింహ డోలోత్సవం జరిగేటటువంటి రోజుగా ధర్మశాస్త్ర గ్రంథాల్లో నిర్దేశించారు. అలాగే ఈరోజు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని నరసింహస్వామి ఆలయంలో కానీ గృహంలో కానీ పఠించినా లేదా శ్రవణం చేసినా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజుకి ఇంకొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి కళ్యాణోత్సవం. ఈ సందర్భంగా కోదండరామస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇంటి యజమాని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. రామాయ ధనుష్పాణయే స్వాహ, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని పఠిస్తే ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈరోజు అయ్యప్ప జయంతి. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామికి సంబంధించిన అయ్యప్ప గాయత్రి మంత్రాన్ని కూడా ఇంటి యజమాని 21 సార్లు పఠించినట్లయితే హరిహరాత్మకమైనటువంటి అయ్యప్ప స్వామి అనుగ్రహం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. పాపగ్రహాల వల్ల వచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి అయ్యప్ప గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. భూతనాథాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్న శాస్తా ప్రచోదయాత్. ఇది అయ్యప్ప గాయత్రి మంత్రం. అయ్యప్ప జయంతి సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని 21 సార్లు ఇంటి యజమాని పఠించినట్లయితే కుటుంబంలో సభ్యులందరికీ సంపూర్ణంగా అయ్యప్ప స్వామి అనుగ్రహం కలుగుతుంది. జాతక శని దోషాలు, రాశిపరమైన శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే నృసింహ డోలోత్సవం సందర్భంగా కూడా ఒక మంత్రాన్ని ఇంటి యజమాని లేదా ఇంట్లో ఉన్న సభ్యులు పఠిస్తే ఉత్తమ ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నృం నృం నృసింహాయ నమః, ఇది మంత్రం. కాబట్టి ప్రధానంగా చైత్రమాసం శుక్లపక్షం చతుర్దశి తిథి ఈ సందర్భంగా శ్రీరామచంద్రమూర్తికి సంబంధించినటువంటి ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి కళ్యాణోత్సవం సందర్భంగా ఏ మంత్రాన్ని పఠిస్తే ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. రామాయ ధనుష్పాణయే స్వాహ. అలాగే అయ్యప్ప జయంతి సందర్భంగా అయ్యప్ప స్వామికి సంబంధించిన ఏ అయ్యప్ప గాయత్రి మంత్రాన్ని పఠించడం ద్వారా ఉత్తమ ఫలయోజనాలు అందిపుచ్చుకోవచ్చు ఇంకొకసారి చూద్దాం మరి. భూతనాథాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్న శాస్తా ప్రచోదయాత్. అదేవిధంగా చైత్ర శుక్ల చతుర్దశి నృసింహ డోలోత్సవం సందర్భంగా నరసింహస్వామి వారి విగ్రహము లేదా చిత్రపటము ఊయలలో ఉంచి ఊయల సేవ చేయడంతో పాటుగా మంత్రశాస్త్రపరంగా నరసింహస్వామికి సంబంధించిన ఏ మంత్రాన్ని ఇంట్లో ఉన్న సభ్యులు ఎవరైనా సరే పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నృం నృం నృసింహాయ నమః. ఇలా చైత్ర శుక్ల చతుర్దశి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి, ఈ మంత్రాలు జపించండి, సంపూర్ణంగా సమస్త శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. అలాగే చైత్ర శుక్ల చతుర్దశి నాడు పరమేశ్వరుణ్ణి దవనంతో పూజించడం ద్వారా సర్వ కోరికలు సులభంగా నెరవేరుతాయని ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈరోజు దవనం కట్టిన పుష్పమాలికలు పరమేశ్వరుడికి సమర్పించడం ద్వారా కూడా మనోభీష్టాలు సులభంగా నెరవేర్చుకోవచ్చు, సమస్త శుభాలు అందిపుచ్చుకోవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.